జై సాయినాథ మిత్రులారా, శ్రీ సాయినాథుని భక్తితో ప్రతిరోజు శ్రీ సాయి సగుణోపాసన ద్వారా మనం రోజూ పూజ చేస్తూనే ఉంటాం. ఇక బాబాగారి కరుణాదృష్టిని ఎలా పొందగలుగుతాం? దీనికి సమాధానం శ్రీ సాయి సచ్చరిత్రలోని పదకొండవ అధ్యాయం నూట పదకొండవ శ్లోకం నుంచి నూట పదమూడవ శ్లోకం వరకు బాబాగారి భవిష్యవాణిలో కూర్మదృష్టి తరహాలో ఉంటుందని స్వయంగా చెప్పారు. సద్గురువులు చెప్పేదేంటంటే, సద్గురువు ఇంకా భక్తుల బాంధవ్యం కూర్మదృష్టితో సమానంగా ఉంటుంది. ఒక తాబేలు నదికి ఒకవైపు తీరంలో, దాని పిల్లలు నదికి మరో తీరంలో ఉన్నట్టు. ఆ పిల్లలకు తల్లి పాలు, తల్లి సామీప్యం అస్సలు లభించదు. తల్లి దృష్టితోనే పిల్లలకు పోషణ ఇస్తుంది. తాబేలు పిల్లలకు ఏమీ చేయాల్సిన అవసరం ఉండదు. అవి తమ తల్లిని ధ్యానం చేస్తూ ఉండడమే. ఇంకా తల్లి వాటిపై దృష్టిని సారించడమే ఆ బిడ్డలకు పోషణ ఇస్తుంది. తాబేలు తన బిడ్డలను చూడ్డమే అమృత దృష్టిగా చెప్పబడుతుంది. ఏ విధంగా స్వయానంద రూపంలో పోషణ లభిస్తుందో అలాగే మనం సద్గురువు వైపు దృష్టిని పెట్టినప్పుడు వారిని కలిసే అదృష్టం లభిస్తుంది. ఈ కూర్మ దృష్టినే మనం సద్గురువు యొక్క కృపాదృష్టి అంటాం. శ్రీ సాయిబాబా కళ్లలో ఉన్న కరుణ మనల్ని ఆయన మార్గంలోకి ఆకర్షితులను చేసి, అనుసరించేలా చేసి మనల్ని పోషించి సన్మార్గాన్ని చూపుతుంది. శ్రీ సాయి కరుణాశీర్వాదంతోనే షిరిడీ యొక్క సాయినాథుని ఒరిజినల్ ఫోటో నుంచి వారి కళ్లను, అనగా కరుణా దృష్టి, చార్కోల్ పెయింటింగ్తో తయారు చేయబడింది. సాయినాథుని ఈ కళ్ల పెయింటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, వారి కరుణా దృష్టి, వారి కూర్మ దృష్టి మనందరికీ లభించాలి. ఇంకా ఈ పెయింటింగ్ యొక్క విశిష్టత ఏంటంటే, ఈ కళ్లను చూస్తూ ధ్యానం చేస్తే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. మనసులో మంచి ఆలోచనలొచ్చి చెడు ఆలోచనలు దూరమై నకారాత్మకత దూరమవుతుంది. ఈ అనుభవాన్ని కొద్దిమంది కాదు, లక్షల మంది భక్తులు అనుభూతి నొందారు. ఇక ఈ కళ్ళు Blessing Eyes అని ప్రసిద్ధి చెందాయి. సాయి కరుణాదృష్టి దేశంలో మహానాయకుల దగ్గర ఉంది. ఎవరంటే శ్రీ శ్రీ రవిశంకర్ గారు, ఇంద్రా నోయి గారు, అనిల్ కపూర్ గారు, ధర్మేంద్ర గారు, శ్రీ సచిన్ టెండూల్కర్ గారు, శ్రీ ఆనంద్ మహేంద్ర గారు, ఇక మన దేశ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోదీ గారి దగ్గర కూడా ఉంది. కరుణాదృష్టి గల ఈ కళ్ల విశిష్టత ఏంటంటే, నిరంతరం ఈ కళ్లను చూస్తూ ధ్యానం చేస్తే చాలు, మనకు సమస్తం లభించేస్తాయి ఏవైతే సద్గురు సాయినాథ మహారాజు నుంచి కోరుకుంటూ ఉన్నామో. ఇక సాయినాథుని కరుణాదృష్టి నేరుగా షిరిడి నుంచి ఆర్డర్ చేయడానికి స్క్రీన్పై ఇచ్చిన నంబర్లను సంప్రదించండి. మరిన్ని వివరాల కోసం మా వెబ్సైట్ శుద్ధ భక్తి డాట్ కామ్ని విజిట్ చేయండి. జై సాయినాథ.